అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బాహుబలి బహిరంగ సభ వరంగల్లో ప్రారంభమైనటువంటి పరిస్థితి. సో దాదాపు 6 గంటలకు కేసీఆర్ ఆ సభకు హాజరుగా పోతా ఉన్నాడు. హైదరాబాద్ నుండి, ఎర్రబల్లి నుండి కేసీఆర్ సుమారు ఒక 30,000 నుండి 40,000 కార్ల ర్యాలీతో వరంగల్కి వెళ్ళబోతా ఉన్నాడట. లేకపోతే కేసీఆర్ హెలికాప్టర్లో పోయేటటువంటి అవకాశం ఉంది. కానీ కేసీఆర్కి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం ర్యాలీతో ఆ సభ దగ్గరికి పోయేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి బాహుబలి సభకు సంబంధించినటువంటి విజువల్స్ స్క్రీన్ మీద ప్లే చేస్తా ఉన్నా, చూస్తున్నారు కదా, ఇదే ఆ బాహుబలి సభకు సంబంధించినటువంటి సెట్. దాదాపు బాహుబలి సెట్ కంటే అద్భుతమైనటువంటి సెట్గానే వీళ్ళు రూపొందించేటటువంటి కార్యక్రమం చేసినారు. సుమారు ఆ స్టేజ్ మీద 300 మంది కూర్చోవచ్చట. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలతో పాటు కేసీఆర్ కూడా అదే సెట్ మీద, అంటే అదే స్టేజ్ మీద కూర్చుంటాడు. కింద 500 ఎకరాలలో గ్రీన్ మ్యాట్ పెట్టినారు. అలాగే వివిఐపీలు కూర్చోవడానికి, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు కూర్చోవడానికి 500 ఎకరాలలో గ్రీన్ మ్యాట్తో పాటు పెద్ద ఎత్తున చైర్స్ అరేంజ్ చేసినారు. వెనుక భాగంలో మొత్తం నిల్చోవడానికి కూడా పెద్ద ఎత్తున స్థలం ఉన్నది. సుమారు 2500 ఎకరాలలో ఈ బాహుబలి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. దాదాపు ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద సభ పెట్టినటువంటి చరిత్ర ఎక్కడ కూడా మనం చూడలే. రేవంత్ రెడ్డి కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున సభ పెట్టలేదు. ఇంత భారీ ఎత్తున అరేంజ్మెంట్ కూడా చేపినటువంటి దాఖలాలు మనం చూసినాం. సుమారు ఈ బాహుబలి సభ అరేంజ్మెంట్స్ 2 వారాల నుండి చేస్తున్నారు. దాదాపు 14 రోజుల నుండి ఆ అరేంజ్మెంట్స్ మొత్తం కూడా నడుస్తున్నాయి. తర్వాత రాత్రి ఎవరికి ఉడకపోత లేకుండా ఫ్యాన్స్ కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడ మొత్తం పెద్ద ఎత్తున లైట్స్ కూడా ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. 600 నుండి 700 ఎకరాలలో మొత్తం కూడా పార్కింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. మహారాష్ట్ర నుండి 1000 బస్సులు వస్తూ ఉన్నాయట. కేసీఆర్ సభకు జనాలు సుమారు 1 లక్ష మంది వచ్చేటటువంటి అవకాశం ఉందనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఒక 1000 బస్సులు వస్తూ ఉన్నాయి. సుమారు 1 లక్ష మంది కేసీఆర్ సభకు రాబోతున్నారు అనేది. ఛత్తీస్గఢ్ నుండి కూడా జనాలు వస్తూ ఉన్నారట. కర్ణాటక నుండి కూడా జనాలు వస్తూ ఉన్నారట. అలాగే ఇతర రాష్ట్రాల నుండి కూడా కేసీఆర్ కోసం జనాలు వస్తూ ఉన్నారు. కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నాడు, కేసీఆర్ ఏం చెప్పబోతున్నాడు, కేసీఆర్ ఏం స్పీచ్ ఇవ్వబోతున్నాడు అనేది చాలామంది క్యూరియాసిటీతో ఉన్నారు. ఏం మాట్లాడే అవకాశం ఉంది అనేది కూడా ప్రధానంగా చూస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే కేసీఆర్ సభ కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు. దాదాపు 3000 బస్సులు, 3000 నుండి 4000 బస్సులు వరంగల్ నుండి, కరీంనగర్ నుండి, నిజామాబాద్ నుండి, ఖమ్మం నుండి, ఈ ఇతర జిల్లాలలో సుమారు ఒక 5000 బస్సుల దాకా కేసీఆర్ సభకు పోతున్నటువంటి పరిస్థితి. అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కేసీఆర్ సభను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు? కారణం ఏంది అంటే, ఎక్కడ కేసీఆర్ సభ సక్సెస్ అవుతుందో, ఎక్కడ కేసీఆర్ సభ సక్సెస్ అయితే కాంగ్రెస్ పార్టీ పరువు పోతుందో. ఎందుకంటే బేసిక్గా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు, మహిళలకు 2500 ఇవ్వలేదు, మహిళలకు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇవ్వలేదు, మహిళలకు రావాల్సినటువంటి ఏది కూడా రాలేదు, తర్వాత ఇక పెన్షన్లు కూడా రానటువంటి పరిస్థితి, అన్నీ కూడా అయోమయంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ టైంలో ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకత, పీక్ టైం, ఇది చాలా పీక్ టైం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ టైంలో కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ పెట్టి 25 సంవత్సరాలు అయిపోతున్నటువంటి నేపథ్యంలో ఆయనే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ అని చెప్పి సెలబ్రేట్ చేస్తూ ఉన్నాడు. అంటే TRS party 25th anniversary celebration ఈరోజు. సో ఇంత పెద్ద ఎత్తున ఎవరు ఊహించినటువంటి తరహాలో భయంకరమైనటువంటి సభను పెట్టే ప్రయత్నం చేసిండు కేసీఆర్. సుమారు 10 నుండి 15 లక్షల మంది ఆ సభకు హాజరు కాబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. నేను చాలామంది మా టీం వాళ్ళని పంపించేటటువంటి ప్రయత్నం చేసిన, అక్కడ కేటీఆర్ కేసీఆర్ ఫోటోలు ఉన్నాయట కానీ హరీష్ రావు ఫోటో లేదు. అంటే వీళ్ళ మధ్యలో ఏదో జరుగుతున్నది అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. హరీష్ రావును పక్కన పెట్టబోతున్నారు, కవితను కూడా పక్కన పెట్టబోతున్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. సరే, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు, ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఎవరిది వాళ్ళు ఇండివిజువల్గా బ్యానర్లు వేయించుకునేటటువంటి ప్రయత్నం చేసిరేమో అనేటటువంటి ఒక కోణాలు కూడా వస్తున్నాయి. సరే, ఈ బ్యానర్ల పంచాయతీ ఏదంతా పక్కన పెడితే కాంగ్రెస్ లీడర్లు మాత్రం కేసీఆర్ సభ సక్సెస్ కావద్దు అని చెప్పి జనాలను కేసీఆర్ సభకు రానియకుండా చేస్తా ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కొన్ని బస్సులు ఆర్టీఓకు సంబంధించినటువంటి అధికారులు మధ్యలోనే ఆపేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అనేది కూడా కొంత చర్చ నడుస్తున్నది. తర్వాత కేసీఆర్ సభకు ఎడ్ల బండ్లతో కూడా రైతులు పోయేటటువంటి పరిస్థితి, కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాకు వచ్చినాయి. మాకు 2500 ఇస్తుర్రు ఎడ్ల బండి తీసుకోపోతే అని కూడా కొన్ని సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. నిజంగా డబ్బులు ఇచ్చిరా లేదా సెకండ్ ఇయర్ అయితే మాత్రం, కానీ రైతులు కూడా పెద్ద ఎత్తున కేసీఆర్ సభకు హాజరవుతున్నటువంటి పరిస్థితి, మహిళలు కూడా పెద్ద ఎత్తున కేసీఆర్ సభకు పోతా ఉన్నారు. వృద్ధులు ముఖ్యంగా ముసలోళ్ళు కూడా కేసీఆర్ సభకు పోతున్నారు. అక్కడ ఉన్నటువంటి మా టీం సభ్యులు అడిగినారు, ఎందుకు పోతురు సభకు, ఏమైందని చెప్పి పోతురు, ఇప్పుడు కేసీఆర్ మాట్లాడితేంది మాట్లాడకపోతేంది, ఆయన బయటికి రాలే కదా అంటే, ఏ తెలంగాణ తెచ్చిన మా పెద్ద కొడుకు కేసీఆర్ మాకు పెన్షన్ ఇచ్చిండు అని చెప్పి ఈ విధంగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు జనాలు. అంటే కేసీఆర్ పైన పెద్ద ఎత్తున ఇంకా నెగిటివిటీ రాలే, పాజిటివ్గానే ఉన్నారు జనాలు. ఇంకోటి, కేసీఆర్ పైన భయంకరమైనటువంటి నెగిటివ్ వచ్చినప్పుడే కేసీఆర్ని ఓడగొట్టినారు. కానీ ఆ నెగిటివ్ను కాస్త కాంగ్రెస్ పార్టీ అట్లనే కాపాడుకోలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు 420 హామీలు అని చెప్పి 100 రోజులలో భూకంపం బద్దలు కొడతా అని చెప్పి అన్ని అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కేసీఆర్ పెద్ద ఎత్తున పాజిటివ్ లెక్క మారినటువంటి పరిస్థితి. దాదాపు 10 లక్షల మంది టార్గెట్ అంటా ఉన్నారు. సుమారు 3 నుండి 2 లక్షల మంది ఆల్రెడీ కేసీఆర్ సభకు హాజరైందనేటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. ముఖ్యంగా ఉమ్మడి జిల్లాల నుండి, ఖమ్మం జిల్లా నుండి, ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి భారీ ఎత్తున ప్రజలు వస్తూ ఉన్నారట. మామూలుగా కాదు. మళ్ళీ సరే, వాళ్ళకు 400 ఇత్తురా, మనిషికి 300 ఇత్తురా, 200 ఇత్తురా, అన్ని పక్కన పెట్టుర్రి. సభలు అన్నప్పుడు పైసలు పంచడం చాలా కామన్ పాయింట్ ఎవరికైనా కూడా. ఎవరు బీజేపీ సక్కనైనోడు కాదు, కాంగ్రెస్ ఓడేం సక్కనైనోడు కాదు, వేరే వేరే సభలు పెట్టినా కూడా సక్కనైనోడు ఎవడు కాదు. ఎవడైనా కూడా డబ్బులు పంచాల్సిందే. డబ్బులు పంచితేనే జనాలు వస్తారు, ఉత్తగేం రారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆ పరిస్థితులలో జనాలు టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారు?
కేసీఆర్ మాట్లాడుతున్నారని చెప్పి కేసీఆర్ కోసం టైం వేస్ట్ చేసుకోరు కదా జనాలు. జనాలకు కూడా టైం ఇంపార్టెంట్. వాళ్ళకు కూడా ఏమైనా లబ్ధి చేయకూడితే వాళ్ళకి ఏమైనా లాభం అయితే వాళ్ళు పోతారు. కాబట్టి జనాలు కూడా అఫ్కోర్స్ వాళ్ళు కూడా కమర్షియల్గానే ఉన్నారు, ఏమైనా ఇస్తేనే వస్తామనేటటువంటి ఆలోచనలు జనాలు ఉన్నారు. అందరూ ఉన్నారని చెప్తలేను, కొంతమంది ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వస్తారు. సరే డబ్బులు ఇస్తున్నా అయిందా పక్కన పెడితే, ఇంత భారీ ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టడం అనేది నా భూతో నా భవిష్యత్. ఇంత భారీ ఎత్తున సుమారు 2500 ఎకరాలలో భారీ బహిరంగ సభ అంటే ఎక్కడ కూడా చూడలే. నాకు తెలిసి పరేడ్ గ్రౌండ్లో కూడా జనాలు కిక్కిరిసిపోతారు. అంత భయంకరమైనటువంటి సభను కేసీఆర్ నిర్వహించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇన్ని సంవత్సరాలు అవుతా ఉంది. టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏం అభివృద్ధి కార్యక్రమం చేసింది? కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందా, టీఆర్ఎస్ బాగుందా, రేవంత్ పాలన బాగుందా, కేసీఆర్ పాలన బాగుందా, ఎవరి పాలన గురించి బాగుందనేది ఆయన మాట్లాడబోతున్నాడట. తర్వాత రైతుల గురించి, మహిళల గురించి, వృద్ధుల గురించి, నిరుద్యోగుల గురించి, ప్రభుత్వ ఉద్యోగుల గురించి, తెలంగాణ రాష్ట్రం పరిస్థితి గురించి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి అన్నీ కూడా కేసీఆర్ డిస్కస్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నాడట. తర్వాత కేసీఆర్ ఒక సర్వే కూడా చేయించిండు. ఆ సర్వే గురించి కూడా భారీ బహిరంగ సభలో ఆయన చెప్పబోతున్న అనేది కూడా కొంత ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మీకు ఇంకో విషయం చెప్పనా, ఒక భయంకరమైనటువంటి విషయం చెప్తా. రేవంత్ రెడ్డి కేసీఆర్ సభలో ఏం నడుస్తున్నది, అక్కడ ఏం జరుగుతున్నది అని చెప్పి పిన్ టు పిన్ కొన్ని వందల మంది ఇంటెలిజెన్స్ వాళ్ళని పెట్టి మరి అక్కడ సమాచారం అన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడట. తర్వాత కేసీఆర్ సభ అస్సలు సక్సెస్ కావద్దు, ప్రతిపక్ష పార్టీ లీడరు 10 లక్షల మందిని పోగు చేసిందంటే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మనల్ని అందరు అంటారు, ఏగా కేసీఆర్ ప్రతిపక్షమోడు, అసలు కేసీఆర్ 16 నెలల కాంచెలు బయటికి రాలే, ఆయన సభ పెడితే లక్షలాది మంది జనం కిక్కిరిసిపోయింది సభ, గ్రేట్ కేసీఆర్ అని మాట్లాడుకుంటారు కదా. కేసీఆర్ని గ్రేట్ అంటే మనకు మచ్చ వస్తుంది, కేసీఆర్కు పాజిటివ్ ఇంకెక్కువ అవుతుంది, అరే కేసీఆర్ని చూడడానికి ఇంతమంది వచ్చిర్రా అని జనాలు అనుకుంటారు. కాబట్టి కేసీఆర్ సభ దగ్గరికి పోనీయకుండా చేసేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారట. ఇంకా నడుస్తున్నాయి కుట్రలు అనేది కూడా కొంత చర్చ వినబడుతుంది. అయినా సరే జనాలు ఎక్కడ కూడా వినేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే 16 నెలల నుండి కేసీఆర్ మాట్లాడలే కాబట్టి ఏం మాట్లాడబోతున్నాడు, ఏం చెప్పబోతున్నాడు, ఏంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కథ ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా ఊడిపోతుందా, రేవంత్ రెడ్డి ఉంటాడా, ముఖ్యమంత్రి పదవి పోతుందా, కథ ఏంది అనేది అన్ని కేసీఆర్ ఏం మాట్లాడుతున్నారు అనేది చాలామంది క్యూరియాసిటీతో ఉన్నారు. కాబట్టి ఆ క్యూరియాసిటీతోనే ఇప్పుడు కేసీఆర్ వ్యవహారం పైన కొంత దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. సుమారు 2500 ఎకరాలలో భారీ బహిరంగ సభ, గ్రీన్ మ్యాట్ మాత్రం అంటే మొత్తం ఇట్లా మ్యాట్ అరిచిర్రు, వరిచి దాని మీద కుర్చీలు వేసిర్రు వివిఐపీలకు అని చెప్పి దాదాపు 500 ఎకరాలలో పెద్ద ఎత్తున వాళ్ళు మ్యాట్ పరిచేటటువంటి కార్యక్రమం చేసిర్రు. సుమారు ఒక 3 లక్షల మంది ఇప్పటిదాకా సభకు హాజరైనారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అలాగే కొంత సమాచారం కూడా వస్తూ ఉన్నది. సో మొత్తానికి కేసీఆర్ సభకు మాత్రం భారీ ఎత్తున జనాలు పోతున్నటువంటి పరిస్థితి. చూడాలి మరి కేసీఆర్ సభను చూసి కాంగ్రెస్ ఆల్రెడీ భయపడుతున్నటువంటి సిచ్యువేషన్. మరి కేసీఆర్ ఏం మాట్లాడుండబోతున్నాడు, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ వ్యవహారం ఏందనేది కూడా చాలా మందికి అర్థమైతలేదు. కాంగ్రెస్ వాళ్ళు అయితే అందరూ పరిశాన్ అవుతారు, ఏంద్రా నాయన ఎక్కడ బాధ ఇది, ఈడికే కాంగ్రెస్ ప్రభుత్వం మీద భయంకరమైన వ్యతిరేకత ఉన్నది. ఈ టైంలో కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడితే ఉన్న పరువు కూడా పోతుంది కాంగ్రెస్ది. కేసీఆర్ మాట్లాడితే మామూలుగా మాట్లాడరు కదా, ఆయన తెలంగాణ యాస భాష ఆయన కథ అంతా డిఫరెంట్ ఉంటుంది. ఆయన కోడి కోడి అంటాడు, గొర్రె పోతుంటాడు, మేక పోతుంటాడు, బర్రె అంటాడు. ఆయన లాంగ్వేజ్ డిఫరెంట్ ఉంటుంది కదా. తెలంగాణ యాస భాషలో జనాలకు అర్థమయ్యే రీతిలో పల్లెటూరు భాషలో మాట్లాడతాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇబ్బంది కావచ్చు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుంది, కేసీఆర్ ఈ రోజు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాడు, సంచలనమైనటువంటి అంశాలు ఉండబోతున్నాయనే చర్చ నడుస్తూ ఉన్నాయి. కానీ కేసీఆర్ సభను ఫెయిల్ చేద్దామనే ఆలోచనలో మాత్రం కాంగ్రెస్ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది కేసీఆర్ సభ రద్దు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్లు పెట్టిరండి. TV5 లోగోలు, 10 TV లోగోలు, NTV లోగోలు, TV9 లోగోలు పెట్టి బ్రేకింగ్ న్యూస్ల లెక్క వైరల్ చేస్తున్నారు. అంటే జనాలు ఇట్లా కేసీఆర్ సభ రద్దట పోవద్దని అనుకోవాలి కదా, ఆ విధంగా కూడా మిస్గైడ్ చేసే ప్రయత్నం చేసారు చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు. కానీ ఎక్కడ కూడా జనాలు వింటలేరు. ఏ సభ ఉన్నది, లైవ్లో వస్తున్నాయి, మొత్తం ఛానళ్ళలో వీడియోలు కనబడుతున్నాయి, సభ లేదంటారని చెప్పి జనాలు ఒక క్లారిటీలో ఉన్నారు. మొత్తానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా కేసీఆర్ సభ ఖచ్చితంగా కొనసాగుతుంది అనేటటువంటి చర్చనే ఉన్నది. మరి వర్షం పడితే చెప్పలేం, కానీ వర్షం రాకపోతే దేవుడు కరుణిస్తే ఖచ్చితంగా సభ సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.